Welcome to common news. ప్రముఖ దినపత్రికల ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. సన్నాలే కావాలంటే సాగుతీరు మారాలి. ప్రస్తుతం ముప్పై ఆరు శాతం విస్తీర్ణంలోనే సన్న రకం, అరవై రెండు శాతం దొడ్డు రకాలే. అవే పేదలకిచ్చే బియ్యం. అయినా క్షేత్రస్థాయిలో అనేక ప్రతిబంధకాలు. రాష్ట్రంలోని మొత్తం వరి సాగు విస్తీర్ణంలో సన్నకారులు ముప్పై ఆరు శాతం మాత్రమే. ఇవే ఫైన్, సూపర్ ఫైన్ రకాల బియ్యం. మిగిలిన అరవై రెండు శాతానికి పైగా విస్తీర్ణంలో సాగయ్యేది దొడ్డు రకాలే. వీటిని ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు ఇస్తున్నారు. సాధారణంగా సన్న బియ్యం రకాలకు మద్దతు ధర కంటే ఎక్కువ రేటు లభిస్తుంది. దొడ్డు రకాలైతే రైతు పండించే ప్రతి గింజ ధాన్యాన్ని ప్రభుత్వమే మద్దతు ధరపై సేకరించాలి. ఆహార భద్రతలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ధాన్యాన్ని కొని బియ్యం ఆడించి రేషన్ కార్డుదారులకు ఇచ్చేందుకు కిలోకు ధాన్యం కొనుగోలు, రవాణా, మిల్లింగ్, గోదాములకు చేర్చడం, అక్కడి నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరఫరా, డీలర్ల కమిషన్ మొత్తం కలిపి నలభై మూడు రూపాయల యాభై పైసలు ఖర్చు అవుతుంది. వాటిని ఉచితంగా పేదలకు అందిస్తున్నారు. అయితే పేద కుటుంబాలు వారు అధిక శాతం మంది నాణ్యత సరిగా లేదంటూ దళారులకు కిలో పది రూపాయల నుంచి పదకొండు రూపాయల చొప్పున అమ్మేస్తున్నారు. ఇందులో కొంత మళ్లీ రీసైక్లింగ్ ద్వారా పౌర సరఫరాల శాఖకు వస్తుంటే మరికొంత విదేశాలకు ఎగుమతి అవుతుంది. అలాంటప్పుడు అందరూ తినగలిగే సన్న బియ్యం రకాలని రైతులు సాగు చేయొచ్చుగా అనేది అందరి ప్రశ్న. దీని దీనికి క్షేత్రస్థాయిలో ఎన్నో ప్రతిబంధకాలు ఉన్నాయి. దిగుబడి, పోషకాలు, ఇతరత్ర అంశాల కంటే బియ్యం సన్నగా ఉన్నాయా, వంట బాగుంటుందా అనే వినియోగదారులు ఆలోచిస్తున్నారు. సన్న రకాల బియ్యంతో వండే అన్నం పొడి పొడిగా ఉంటుంది. చిన్ని చిన్న చిన్న మెతుకులతో తినడానికి అనువుగా ఉంటుంది. అందుకే ఈ రకం బియ్యం అంటే అందరికీ ఇష్టం. దొడ్డు రకాలైతే మద్దతుగా దొడ్డు రకాలైతే ముద్దగా తయారవుతున్నాయి. మెతుకులు లావుగా ఉంటాయి. ఏ సీజన్లో పండించిన పంటను అదే సీజన్లో మిల్లింగ్ చేసి ఆ వెంటనే పంపిణీ చే చేయడము ముద్దగా తయారవడానికి ఒక ప్రధాన కారణం. ఉదయిస్తున్న రంగాలు, ఉవ్వెత్తున ఉద్యోగాలు. ప్రపంచం మారుతుంది, అవసరాలు మారుతున్నాయి. దానికి అనుగుణంగా మానవ వనరులు కావాలి. కాలంతో పోటీ పడుతున్న సాంకేతిక విప్లవం. ప్రపంచవ్యాప్తంగా కొలువుల దిశ దశ దిశను నిర్దేశిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగ రంగంలో పెను మార్పులు రావడం ఖాయం. ఒకవైపు భయం, మరొక వైపు భరోసా. ఒక తలుపు మూస్తే మరో తలుపు తెరుచుకుంటుంది. టెక్నాలజీ నుంచి పునరుత్పాదక వరకు, అగ్రిటెక్ నుంచి ఆరోగ్యం వరకు పలు రంగాలు రేపటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులుగా నిలిచే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీక్షా దక్షతకు అశ్రు నివాళి. మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి. శ్రద్ధాంజలి ఘటించిన కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్. నేడు నేడు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు గంటలకు నిగంబోధ్ ఘాట్లో అంత్యక్రియలు. ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించనున్నట్లు కేంద్ర హోంశాఖ ప్రకటన. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఏఐసిసి ప్రధాన కార్యాలయం నుంచి అంతిమయాత్ర ప్రారంభం. మాజీ ప్రధానికి సీఎం చంద్రబాబు, రేవంత్, స్టాలిన్, అతీష్ నివాళులు.
సంస్కరణలతో దేశార్థికాన్ని సవ్యపథంలో నడిపించిన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు యావత్ భారతావని శుక్రవారం కన్నీటి నివాళులు అర్పించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ తదితరులు ఆయన పార్థివ దేహం వద్ద పుష్పాంజలి ఘటించారు. దేశానికి మన్మోహన్ అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన అంత్యక్రియలను ప్రభుత్వం లాంఛనాలతో శనివారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఢిల్లీలోని నిగమ్ బోధ్ ఘాట్లో నిర్వహించనున్నట్లు కేంద్ర హోంశాఖ తెలిపింది. తొంభై రెండేళ్ల మన్మోహన్ సింగ్ అనా అనారోగ్యంతో గురువారం రాత్రి తుదిశ్వాస విడిచిన సంగతి తెలిసిందే. ఆయన మృతికి అమెరికా, చైనా సహా పలు దేశాలు సంతాపం వ్యక్తం చేశాయి. ఆలయం నమూనాలో Amaravati BITS. Seed access road పక్కన ముప్పై ఐదు ఎకరాలు. తితిదే ఆలయానికి సమీపంలో స్థలము కేటాయింపు. లా యూనివర్సిటీ ఏర్పాటుకు ముందుకొచ్చిన బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. ఒకే ప్రాంగణంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలు, సెంట్రల్ లైబ్రరీ, స్టేట్ మ్యూజియాలకు విడిగా స్థలాలు. రాజధాని అమరావతికి ప్రతిష్టాత్మక సంస్థలు క్యూకడుతున్నాయి. Birla Institute of Technology and Sciences BITS campus ఏర్పాటుకు సిఆర్డీఏ ముప్పై ఐదు ఎకరాలు కేటాయించింది. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో స్థలం కావాలని బిట్స్ కోరింది. తమ సంస్థ భవనాలను ఆలయం నమూనాలో నిర్మిస్తామని బిట్స్ ప్రతిపాదించింది. ఎస్ఆర్ఎం, విట్, అమృత వంటి విద్యా సంస్థలకు స్థలాలు కేటాయించిన నేలపాడు, ఐనవోలు ప్రాంతాల్లోనే బిట్స్కు స్థలం ఇవ్వాలని సిఆర్డీఏ భావించింది. అక్కడైతే యాభై నుండి వంద ఎకరాలు ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ తమకు సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే కావాలని బిట్స్ కోరడంతో అక్కడైతే ముప్పై ఐదు ఎకరాలే ఇవ్వగలమని సిఆర్డీఏ స్పష్టం చేసింది. ఎక్స్ఎల్ఆర్ఐ కూడా త్వరలోనే నిర్మాణాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఆ సంస్థ ఐనవోలు వద్ద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే సిఆర్డీఏ యాభై ఎకరాలు కేటాయించింది. ఇప్పుడు అదే స్థలాన్ని ఆ సంస్థకు ఇస్తారు. రాజధానిలో లా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇప్పటికే ముందుకొచ్చింది. రోజుకు ఒకటి పాయింట్ ఆరు కోట్లు, ఆరు నెలల్లోనే రెండు వందల తొంభై మూడు కోట్లు. ఇది సైబర్ నేరగాళ్ల దోపిడీ. నెలకు నాలుగు వేల మంది బాధితులు. ఏపీ నుంచి I four సికి ఫిర్యాదులు. సిబిఐ, ఈడీ నుంచి కాల్ చేస్తున్నామంటూ బెదిరింపులు. డిజిటల్ అరెస్టుల పేరిట ఎక్కువ మోసాలు. సిబిఐ, ఈడీ అధికారులమంటూ ఫోన్లు చేస్తారు. మనీ లాండరింగ్కు పాల్పడ్డారంటూ మిమ్మల్ని బెదిరిస్తారు. డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటూ వీడియో కాల్స్ ద్వారా పూర్తిగా వారి ఆధీనంలో నెట్టుకు పెట్టుకుంటారు. భయపెట్టి ఆందోళనకు గురి చేసి మీ బ్యాంకు ఖాతాల్లోని సొమ్మంతా వారి ఖాతాల్లోకి జమ చేయించుకుంటారు. కొరియర్, పార్సిల్ కార్యాలయం నుంచి కాల్ చేస్తున్నామంటూ పరిచయం చేసుకుంటారు. మీ పేరిట వచ్చిన పార్సల్లో మాదక ద్రవ్యాలు, ఆయుధాలు ఉన్నాయని, దీనిపై కేసు నమోదైందని భయపెడతారు. దాని నుంచి తప్పించాలంటే తాము చెప్పిన ఖాతాల్లోకి డబ్బులు వేయాలని బెదిరిస్తారు. మేం ఫలానా బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నాం, మీ క్రెడిట్, డెబిట్ కార్డులు అప్గ్రేడ్ చేయాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి అని చెబుతూ సివివి నంబరు, ఇతర వివరాలను తెలుసుకుని బ్యాంకు ఖాతా ఖాళీ చేస్తున్నారు.
రాష్ట్రంలో రోజుకు సగటున ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్లు సైబర్ నేరగాళ్లు దోచేస్తున్నారు. ఈ ఏడాది జూన్ నుంచి నవంబర్ మధ్య ఆరు నెలల వ్యవధిలో వివిధ రకాల మోసాలతో ఏకంగా రెండు వందల తొంభై మూడు కోట్లు కొల్లగొట్టారు. కేంద్ర మంత్రిత్వ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని Indian Cyber Crime Coordination Centre I four సికి ఈ నేరాలపై ఏపీ నుంచి రోజుకు సగటున నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది మంది బాధితులు ఫిర్యాదు చేస్తున్నారు. గత ఆరు నెలల్లో ఇరవై ఐదు వేల మంది ఫోన్ కాల్స్ చేశారు. రాష్ట్రంలో సైబర్ నేరాల ఉధృతి ఎంత తీవ్రంగా ఉందో చెప్పేందుకు ఈ గణాంకాలు ఉదాహరణలు మాత్రమే. ప్రధానంగా డిజిటల్ అరెస్టులు, కొరియర్లతో కొరియర్లలో మాదక ద్రవ్యాలు, ఆయుధాలున్నాయంటూ బెదిరింపులు, U P I, online, internet banking, credit card మోసాలు, ఫిషింగ్, క్రిప్టో కరెన్సీ, బ్లాక్ ట్రేడింగ్లో పెట్టుబడులు, ఈ కేవైసీల పేరిట న్యూడ్ వీడియో కాల్స్ ద్వారా మోసాలకు పాల్పడటం జరుగుతున్నాయి. తెలుగు వెలుగులద్దటమే లక్ష్యం. విజయవాడలో నేటి నుంచి ప్రపంచ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల నిర్వహణ. భాష నశిస్తే జాతి మనుగడ దుర్లభమే. మహాసభల గౌరవాధ్యక్షుడు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్. మాతృభాష గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ప్రధాన ఆశయంతో ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభ నిర్వహిస్తున్నామని మహాసభల గౌరవాధ్యక్షుడు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ వెల్లడించారు. విజయవాడలోని కేవీఎస్ కేబీఎన్ కళాశాలలో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ శని, ఆదివారాల్లో రెండు రోజుల పాటు ఈ సభలు జరుగుతాయన్నారు. దేశ విదేశాల నుంచి పదిహేను వందల మంది పైగా రచయితలు, కవులు తరలి వస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం మాతృభాషకు అనేక ఆటుపోట్లు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సాక్షి దినపత్రిక. ఎగిసిపడ్డ ప్రజాగ్రహం. చంద్రబాబు సర్కారు బిల్లుల బాదుడు. నయవంచక పాలనపై సర్వత్రా మండిపాటు. పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణం రద్దు చేయాల్సిందే. ఇప్పటికే మోపిన ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు ఛార్జీల భారాన్ని వెనక్కి చెల్లించాలి. జనవరి నుంచి మరో తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ యాభై కోట్ల బాదుడును రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును పునరుద్ధరించాలి. ప్రభుత్వ వేధింపులు, పోలీసుల బెదిరింపులకు వెరవకుండా ఉవ్వెత్తున ఉద్యమం. ఛార్జీల భారంతో అల్లాడుతున్న ప్రజలకు మద్దతుగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిరసన ర్యాలీలకు ఉప్పెనలా కదిలివచ్చిన జనం. ప్రజలతో కలిసి ఎక్కడికక్కడ విద్యుత్ అధికారులకు డిమాండ్ పత్రాలను అందజేసిన నేతలు. కరెంటు ఛార్జీల బాదుడు నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన పోరుబాట విజయవంతం. బాబు పాలనపై ప్రజా వ్యతిరేకతను నిర నిరసన వ్యతిరేకతను నిరసన ర్యాలీలు ప్రతిబింబించాయని రాజకీయ పరిశీలకులు. రైతుపోరు తరహాలో విద్యుత్ ఉద్యమం విజయవంతమవడంతో పార్టీ శ్రేణుల్లో కదనోత్సాహం. ఆర్థిక సంస్థకు ఆర్థిక సంస్కర్తకు అశ్రునివాళి. మన్మోహన్ నివాసానికి తరలివచ్చిన పార్టీ నేతలు, కేంద్ర మంత్రులు, ప్రముఖులు. కుటుంబ సభ్యులకు పరామర్శ, ప్రగాఢ సానుభూతి తెలిపిన నేతలు. నేడు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. స్మారకం నిర్మించడానికి వీలైన చోటే ఆయన అంత్యక్రియలు నిర్వహించాలి. ప్రధాని మోదీకి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లేఖ. దివంగత ప్రధాని కేంద్ర కేబినెట్ సీడబ్ల్యూసీ సంతాపం.
దారి పొడవునా బ్రహ్మరథం. వైఎస్ఆర్ జిల్లాలో ముగిసిన వైఎస్ జగన్ పర్యటన. అనంతరం రోడ్డు మార్గంలో బెంగళూరుకు పయనం. మార్గమధ్యంలో రోడ్డుపైకి తరలివచ్చిన అభిమాన అభిమాన జనం. అందరినీ పలకరిస్తూ సెల్ఫీలు దిగుతూ ముందుకు సాగిన జననేత. కూటమి సర్కారు బాధితులకు అండగా ఉంటామని భరోసా. నాంపల్లి కోర్టుకు వర్చువల్గా అల్లు అర్జున్ హాజరు. పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ గడువు ముగియడం వల్లే శనివారం విచారణ జనవరి పదికి వాయిదా. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు సోమవారానికి వాయిదా పడ్డ విచారణ. చుక్ చుక్ బండిలో వెండి కొండల యాత్ర. ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి. ప్రపంచాన్ని అబ్బురపరిచిన భారతీయ ఇంజనీరింగ్ నైపుణ్యం. సంక్లిష్ట హిమాలయాల గుండా అద్భుత నిర్మాణం. చెనాబ్ వద్ద ప్రపంచంలోని ఎత్తైన రైల్వే వంతెన. అంజిఖడ్ వద్ద దేశంలోనే తొలి కేబుల్ వంతెన. ముప్పై ఎనిమిది సొరంగాలతో నిర్మాణం. ముప్పై ఏడు కోట్లతో నిర్మించిన రైల్వే శాఖ. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జాతికి అంకితం చేయనున్న కేంద్ర ప్రభుత్వం. శుభమస్తు ఆరోగ్యమస్తు. కొత్త ఏడాది నాడు పెద్దలు దీవెనలిస్తారు, ఫ్రెండ్స్ విషెస్ చేస్తారు, పిల్లలు కానుకలు ఇస్తారు. మరి మరి పెద్ద పెద్ద డాక్టర్లు కొత్త సంవత్సరంలో అందరికీ ఆరోగ్యమస్తు అని దీవిస్తూనే ఆరోగ్య రక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సలహాలను కన్సల్టెన్సీగా అందిస్తున్నారు. దాన్ని సమగ్రంగా, సంక్షిప్తంగా చిరుకానుక ప్రత్యేక పేజీ రూపంలో సాక్షి అందిస్తుంది. శ్రీశైలం జలాశయం ఖాళీ. ఎనిమిది వందల అరవై రెండు అడుగుల్లో నూట పన్నెండు పాయింట్ ఇరవై ఒకటి టీసీఏ టీఎంసీలకు తగ్గిన నీటి నిల్వ. ఎడమ కేంద్రంలో యథేచ్ఛగా తెలంగాణ జెన్కో విద్యుత్ ఉత్పత్తి. దిగువ నీటి అవసరాలు లేకున్నా ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కుల తరలింపు. కృష్ణా బోర్డు ఉత్తర్వులను తుంగలో తొక్కిన తెలంగాణ జెన్కో. అయినా నోరు నోరు మెదపని ఏపీ ప్రభుత్వం. ఇలాగైతే జనవరి పదిహేను నాటికే శ్రీశైలం ప్రాజెక్టు ఖాళీ అవుతుందంటున్న అధికారులు. రాయలసీమతో పాటు తెలంగాణలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సాగు తాగునీటి కష్టాలే. ఇష్టంగా చదివితే ఏదీ కష్టం కాదు. సి సిఏలో మొదటి రోజు నుండి ప్లానింగ్ చేయాలి. కోర్సులో ఒత్తిడి సహజం, అలా అని భయపడొద్దు. C A all India topper Rishabh Oswal భవిష్యత్తులో సివిల్స్పై దృష్టి పెడతానని వెల్లడి. ఇరవై రెండేళ్ల వయసులోనే నేషనల్ టాపర్గా Rishabh Rishabh Hyderabad chartered accounts C A course దేశంలోనే ఎంతో క్లిష్టమైన చదువుల్లో వాటిలో ఒకటిగా భావించే కోర్సు. ఈ కోర్సులో ఉత్తీర్ణత శాతం తక్కువగా ఉంటుంది, చాలామంది వెనుకడుగు వేస్తుంటారు. కానీ సిఏ సిఏ విజయవంతంగా పూర్తి చేసిన వారికి అద్భుతమైన కెరీర్ ఆహ్వానం పలుకుతుంది. ఇంత ప్రాధాన్యం ఉన్న కోర్సులో చేరి ఇరవై రెండేళ్ల వయసులోనే దానిని పూర్తి చేయడమే కాకుండా ఈ నెల ఇరవై ఆరున ఐసీఏఐ విడుదల చేసిన ఫైనల్ జాబితాలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించారు. పలమనేరుకు చెందిన రిషబ్ ఓస్వాల్ తన విజయానికి హార్డ్ వర్క్, ప్లానింగ్ కీలకంగా నిలిచాయని చెబుతున్న రిషబ్ ఓస్వాల్ సక్సెస్ స్టోరీ అతని మాటల్లోనే.